Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
నమస్కారం. విద్యాభారతి అఖిల భారతీయ విద్యారంగంలో పనిచేస్తున్నటువంటి ఒక సంస్థ. ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో శ్రీ సరస్వతి విద్యాపీఠం అనే పేరుతోటి పాఠశాలలు విద్యారంగంలో పనిచేయడం జరుగుతుంది. దేశవ్యాప్తంగా 25,000 పాఠశాలలు విద్యాభారతి ఆధ్వర్యంలో జరుగుతుంటాయి. విద్యాభారతి లక్ష్యమంతా కూడా విద్యార్థి యొక్క సమగ్ర వ్యక్తిత్వ వికాసాన్ని ఆ విధంగా పెంపొందించడం కోసం, ఒక లక్ష్యం కోసం పనిచేస్తున్నటువంటి ఒక పెద్ద సంస్థ. ఈ సంస్థ ఆధ్వర్యంలో మన రాష్ట్రంలో కూడా, ఆంధ్రప్రదేశ్లో కూడా సుమారుగా అన్ని జిల్లాల్లో కూడా ఈ యొక్క పాఠశాలలు ప్రభుత్వం మీద ఆధారపడుకోకుండా ప్రజల యొక్క దాతృత్వం కారణంగా ఈ యొక్క పాఠశాలలు నడుపుతుంటారు. చదువుతో పాటు సంస్కారాన్ని కలిగించేటువంటి యొక్క ఆలోచన సరస్వతి విద్యాపీఠం చేస్తుంటుంది. మన జిల్లాలో, కడప జిల్లాలో కూడా ఈ యొక్క పాఠశాలలు సుమారుగా 11 దాకా ఉన్నాయి. ప్రొద్దుటూరులో ఈ యొక్క వైఎంఆర్ కాలనీలో సరస్వతి విద్యాపీఠము అక్కడ కూడా ఉంది. అయితే ప్రతి సంవత్సరం కూడా విద్యాభారతి యొక్క పీరియాడికల్గా వస్తున్న దీంట్లో ఖేల్ కూద్ అంటారు, ఆటల పోటీల యొక్క కార్యక్రమం జరుగుతుంటుంది. ఈ ఆటల పోటీలు ఈరోజు అనంతపురం సమితి స్థాయిలో 8 జిల్లాల్లో దాదాపుగా 72 పాఠశాలలు, 700 పైన విద్యార్థులు, 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్న విద్యార్థులందరూ కూడా ఇందులో పాల్గొంటున్నారు. ఈరోజు రేపు మొత్తం అందరూ కూడా ఈ యొక్క ఆటల పోటీల్లో సుమారుగా 30 ఐటమ్స్ అంటే kabaddi, kho kho, long jump, sports and games 30 items ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహణ చేస్తారు. కాబట్టి ఇవాళ ఈ యొక్క ఉద్ఘాటన అంటే పరిచయ కార్యక్రమంలో, ప్రారంభ కార్యక్రమంలో మాననీయులు శ్రీ వరదరాజులరెడ్డి గారు స్థానిక శాసనసభ్యులు పాల్గొన్నారు. అలాగే జమ్మలమడుగు శాసనసభ్యులు శ్రీ గౌరవనీయులు శ్రీ చదిపిరాళ్ల ఆదినారాయణ గారు కూడా పాల్గొనడం జరిగింది. శ్రీ రామచంద్రారెడ్డి గారు, అలాగే జిల్లా కమిటీ, విభాగ కమిటీ ఈ యొక్క అనేక మంది ఈ యొక్క విద్యాభిమానులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. కాబట్టి ఈరోజు రేపు జరగబోయే కార్యక్రమాల్లో చక్కగా అరవిందో స్కూల్లో కూడా బాలికలకు అక్కడ అకామిడేషన్, అలాగే మా పాఠశాలలో అక్కడ బాలులకు అకామిడేషన్, భోజన వసతి అంతా కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా పిల్లల్లో ధైర్యం నింపడం, దేశం కోసం పనిచేసేటువంటి యొక్క మనస్తత్వాన్ని పెంచడం కొరకు ఈ కార్యక్రమాలు నిర్వహణ చేస్తూ ఉంటాము. శ్రమతో కూడుకున్న పని అయినప్పటికీ కూడా ఈ యొక్క నిర్వహణ ప్రతి సంవత్సరం కూడా మేము చేయడం జరుగుతుంటుంది. ఈ యొక్క కార్యక్రమానికి నిన్నటి రోజు రావడం జరిగింది. అనంతపురం సమితి ఏవో గారు, అడ్మినిస్ట్రేషన్ ఆఫీసర్ శ్రీ నరసింహులు గారు ఈ యొక్క కార్యక్రమంలో ఇక్కడే దగ్గరుండి అన్ని విషయాలు పర్యవేక్షణ చేస్తూ ఉండడం జరిగింది. వారు కూడా మీకు ఈ సమాచారాన్ని అందజేస్తారు. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. విద్యాభారతి అఖిల భారత శిక్షా సంస్థాన్ న్యూ ఢిల్లీకి అనుబంధంగా దేశంలో 25 పాఠశాలలు నడుస్తున్న విషయం ఎల్లారెడ్డి గారు చెప్పారు. వాటిలో భాగంగా మన అనంతపురం సమితిలో 8 జిల్లాలు కూడా 72 పాఠశాలలు నిర్వహిస్తున్నారు. అయితే సరస్వతి విద్యాభారతి విద్యాపీఠము, విద్యామందిరాలు అన్నీ కూడా అనుబంధంగా నడుస్తుంటాయి. పిల్లలకి చదువుతో పాటుగా సంస్కారము, దేశభక్తి, క్రమశిక్షణ, సత్సాంప్రదాయాలు నేర్పిస్తూ నైతిక విలువతో కూడిన విద్యను అందిస్తూ సమాజానికి మంచి విద్యార్థులను తీర్చిదిద్దేటువంటి సంస్థ ఇది. ఆ విధంగా లాభాపేక్ష లేకుండా కేవలము దాతలు, పోషకుల సహకారంతో ఈ సంస్థ నిర్వహిస్తున్నది. సమాజ పోషితము తో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయి. పిల్లల్లో కేవలము చదివే కాకుండా శారీరక వికాసము, మానసిక వికాసం కలిగే విధంగా శారీరక అంటే ఆటలు పాటల్లో యోగా ఇవన్నీ కూడా ప్రతిరోజు చేయిస్తూ ఉంటారు. కాబట్టి అందులో భాగంగానే పిల్లలకి 2 అంశాలలో ఆల్ ఇండియా లెవెల్లో ఈ పోటీ నిర్వహిస్తారు. ఒకటేమో ఖేల్కూదు అంటే ఆటల పోటీలు నిర్వహిస్తున్నాం. అది కింది స్థాయి నుంచి మొదలవుతాయి. మొదలు పాఠశాల స్థాయిలో పూర్తయితే ఆ తర్వాత జిల్లా స్థాయిలో పూర్తవుతాయి. జిల్లా స్థాయిలో నెగ్గిన వాళ్ళు సమితి స్థాయికి వస్తారు. సమితి స్థాయిలో గెలిచిన వాళ్ళు ప్రాంత స్థాయి అంటే స్టేట్ లెవెల్లో రేపు ఆగస్టు 17, 18 తేదీల్లో నరసరావుపేటలో స్టేట్ లెవెల్ పోటీలు ఉన్నాయి. అక్కడ గెలిచిన వాళ్ళు క్షేత్రస్థాయి బెంగళూరులో పోటీల్లో పాల్గొంటారు. అక్కడ గెలిచిన వాళ్ళు అఖిల భారత స్థాయి ఢిల్లీలో పాల్గొంటారు. ఈ విధంగా పిల్లలలో ఆటల్లో ప్రోత్సాహాన్ని, శారీరక దృఢత్వాన్ని పెంచే విధంగా మనము ఈ చదువుతో పాటు ఇవి నేర్పిస్తున్నాము. రెండోది విజ్ఞాన మేళ సైన్స్ ఫేర్ కూడా ఇదే పద్ధతిలో ఉంటుంది. పాఠశాల స్థాయి నుంచి జిల్లా విభాగు, ఆ తర్వాత సమితి స్థాయి, ఆ తర్వాత క్షేత్రస్థాయి, అఖిల భారత స్థాయి వరకు కూడా ఈ సైన్స్ ఫేర్ సంబంధించి కూడా ఈ నూతన టెక్నాలజీ సంబంధించి కూడా మన విద్యార్థులు నేర్చుకుంటున్నారు. ఆల్ ఇండియా లెవెల్లో కూడా అనేక రకాల మన వాళ్ళు పతకాలు సాధిస్తూ ఉన్నారు. ఇప్పుడు పన్న ఒలింపిక్స్ గేమ్లో కానీ, అంతకుముందు స్టేట్ లెవెల్లో పోటీల్లో కానీ మన విద్యామందిరంలో గెలిచిన పిల్లలు పాల్గొని సర్టిఫికేట్స్, పతకాలు కూడా పొందుతున్నారు. కాబట్టి విద్యామందిరము చదువుతో పాటుగా ఇన్ని విలువలతో కూడినటువంటి విద్యార్థి సమగ్ర వికాసానికి పూర్తిగా సేవలు అందిస్తున్నటువంటి స్వచ్ఛంద సేవా సంస్థ ఇది.